సిద్దిపేట జిల్లా జిల్లెల్లగడ్డ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఈ నెల 7వ తేదీన అనుమానాస్పదంగా మృతి చెందిన విద్యార్థి వివేక్ మృతిపై పూర్తిస్థాయి విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని రాష్ట్ర SC/ST commission chairman Bakki Venkataiah అన్నారు. వివేక్ మృతి చాలా బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. ఎంక్వైరీ ఆఫీసర్గా ఈడీఎస్సీ కార్పొరేషన్ విజయ్ భాస్కర్ను నియమిస్తామని కలెక్టర్ చెప్పారని తెలిపారు. పాఠశాలను సందర్శించిన వెంకటయ్య వివేక్ మృతిపై విద్యార్థులను, ఉపాధ్యాయులను ఆరా తీశారు.
ఇక్కడ జరుగుతున్నటువంటి దాని మీద మరి పూర్తి స్థాయి దర్యాప్తు కోసం మరి కలెక్టర్ గారిని, మరి సిపి గారిని ఆదేశించడం జరిగింది. మరి ఎంక్వైరీ ఆఫీసర్గా మరి ఈడీఎస్సీ కార్పొరేషన్ విజయభార్గవ్ గారిని కలెక్టర్ గారు ఈరోజే ఆదేశిస్తామని చెప్పడం జరిగింది. మరి పూర్తి స్థాయి నివేదిక తెప్పించి మరి దోషులు ఎంతటి వారైనా మరి కఠినంగా శిక్షించబడతారు. మరి ఎట్లా చనిపోయిందనే కోణంలోనే దర్యాప్తు జరుగుతుంది. నేను కూడా చాలా మంది ఆ రోజు పిల్లలు 12 మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు విచారించిన మరి అక్కడ హరీష్ కొట్టి ఉపాధ్యాయుడు మరి మిగతా వాళ్ళని కూడా విచారణ జరిపించినాం.